మున్సిపాలిటీలో చెరువులు, బందలు, కాలువలు ఆక్రమించి అక్రమ నిర్మాణాలు చేపడితే కఠిన చర్యలు తీసుకోవడానికి వెనకాడమని పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ కమిషనర్ నడిపేన రామారావు హెచ్చరించారు. శ్రీకాకుళం జిల్లా పలాస మున్సిపాలిటీలో ఈ మధ్య జరుగుతున్న ఆక్రమణలపై ఆయన మాట్లాడుతూ, జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు, స్థానిక ఎమ్మెల్యే గౌతు శిరీష సూచనల మేరకు ఎంతటి పెద్దవారైనా కబ్జాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని, ప్రభుత్వ నిబంధనలను వ్యతిరేకంగా ఎవరైనా ఆక్రమణలు చేసినా, అక్రమ కట్టడాలు నిర్మించినా చర్యలు, శిక్షలు తప్పవని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. ఇటీవలే పలాస కాశీబుగ్గ పురపాలక సంఘం పరిధిలో అక్రమ ఆక్రమణలు, అక్రమ కట్టడాలు పెద్ద ఎత్తున జరుగుతున్నట్టు వివిధ పత్రికల్లో, ప్రసార మాధ్యమాల్లో వార్తలు వస్తున్నాయి. మేము వీటన్నింటి మీద కూడా ఎక్కడెక్కడైతే ఆక్రమణలు లేదా అక్రమ కట్టడాలు జరుగుతున్నాయని చెప్పి మా నోటీస్కి వచ్చిందో, లేదా ముఖ్యంగా ఈ మధ్య గౌరవ మన జిల్లా కలెక్టర్ గారు ఎమ్యూనిటీస్ని కానీ, ప్లానింగ్ సెక్రటరీస్ని కానీ, అలాగే వివిధ విభాగాలకు చెందిన అందరూ సచివాలయ కార్యదర్శులు ఉదయం ఆరు గంటల నుంచే ఫీల్డ్లో ఉండి ఇలాంటి అక్రమ కట్టడాలు కానీ, అక్రమ ఆక్రమణలు కానీ జరగకుండా నిరోధించాలి. అదే రకంగా సీజనల్ డిసీజెస్ రాకుండా అన్ని రకాల ఆరోగ్యపరమైన చర్యలను తీసుకోవాలని చెప్పి శ్రీయుత జిల్లా కలెక్టర్ గారు ఇప్పటికే ఆదేశించి ఉన్నారు. వారి ఆదేశాల ప్రకారం అన్ని సచివాలయాల అందరూ కార్యదర్శులు కూడా ఉదయం ఆరు నుంచే ఫీల్డ్లో ఉండి ఈ కార్యక్రమాలన్నింటినీ పర్యవేక్షించడం స్టార్ట్ చేశారు. ముఖ్యంగా పలాస కాశీబుగ్గ పురపాలక సంఘ పరిధిలో ఎవరు అక్రమ నిర్మాణాలు కానీ, అక్రమ ఆక్రమణలు కానీ చేసినట్టయితే వదిలిపెట్టే సమస్య లేదు. ఇటీవలే మన గౌరవ స్థానిక శాసనసభ్యుల వారు శ్రీమతి గౌతు శిరీష మేడం గారు కూడా ఈ విషయాల మీద ఒక రివ్యూ సమావేశాన్ని నిర్వహించి చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. వారు అక్రమార్కులు ఎంతటి పెద్దవారైనా సరే ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టకూడదని, వారి వారి మీద చట్ట ప్రకారం అన్ని చర్యలు తీసుకోవాలని చెప్పి గౌరవ ఎమ్మెల్యే మేడం గారు కూడా ఇప్పటికే ఆదేశించి ఉన్నారు. మేము ఈ సలహాలని, సూచనల్ని, ఆదేశాలని మేము పరిగణలోకి తీసుకొని ఇక మీదట ఈ విషయాల్లో పలాస కాశీబుగ్గ పురపాలక సంఘం పరిధిలో ఎక్కడ ఏ అక్రమం జరిగినా కూడా కఠినంగా వ్యవహరించాలని, చట్ట ప్రకారం అన్ని చర్యలు తీసుకొని వారిని శిక్షించాలని ఇప్పటికే నిర్ణయం తీసుకుని ఉన్నాం. దయచేసి పలాస కాశీబుగ్గ పట్టణ ప్రజలంతా సహకరించాలి. మీరు ఎక్కడైనా ఏదైనా లేఅవుట్ కానీ లేదా బిల్డింగ్ కానీ కట్టుకోవాలన్నప్పుడు మీరు ఖచ్చితంగా నిబంధనల మేరకు మున్సిపాలిటీ పర్మిషన్ తీసుకోండి. మేము కూడా ప్రభుత్వ నిబంధనల మేరకు మీకు సత్వర పెర్మిషన్స్ వచ్చేటట్టు మేము తోడ్పాటును అందిస్తాం. అదే రకంగా చెరువులు మనకు ఎక్కువగా ఉన్నాయి, బందలు మనకు ఎక్కువగా ఉన్నాయి. వాటి జోలికి పోకుండా, వాటిని కబ్జాలు చేయకుండా మీ స్థలాల్లో మీరు ఇళ్ల నిర్మాణాలు కానీ ఇతరత్ర ఏ నిర్మాణాలైనా మీరు నిబంధనల మేరకు చేసుకోండి. మీకు ఫైనల్గా ఆఖరిగా మేము ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, నిబంధనలను అతిక్రమించి మీరేమైనా అక్రమాలకు పాల్పడినట్టయితే కఠిన చర్యలు తీసుకుంటామని ఇందు మూలంగా అందరినీ హెచ్చరిస్తున్నాం.